ఎగరా కుర్చీదే నాన్న, కుర్చీ కుర్చీదే తాతకి గమ్ముందే.
తమ్ముడు నువ్వు వెళ్ళి చెరుకు 5 రూపాయలు కొనుక్కో. ఇగో, ఇందులో ఉన్నాయి. ఈ 10 రూపాయలు చెరుకు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఈ మధ్యన అయితే వీడియోలు తవ్వట్లేదు, ఎందుకంటే హాస్పిటల్ పని ఎక్కువైందండి. మా నాన్నగారు అయితే బైక్ మీద నుండి స్కిడ్ అయి పడిపోయారు. మనం ఎప్పుడైతే జీవితం సాఫీగా వెళ్తుంది అనుకుంటున్నామో ఆ టైంలో మనకి ఏదో ఒకటి ఎదురు దెబ్బ తగులుద్దండి. మధ్యకాలంలోనే ఎలాంటి ఇబ్బందులు లేవు, పిల్లలకు కూడా జ్వరాలు తగ్గినాయి అని కొంచెం మనసులో చిన్నగా హ్యాపీ కలిగింది. ఈ టైంలోనే అనుకోకుండా మా నాన్నగారు అయితే బైక్ మీద నుండి పడిపోయారు. 15 రోజులు అయితే లెగలేదు. ఇప్పుడైతే కొంచెం ఒక 5 రోజులు అయితే అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయారండి, ఏమీ తెలియదు. ఇప్పుడైతే కొంచెం పర్లేదండి, జాయిగా కర్ర సపోర్ట్ మీద నడవగలుగుతున్నారు. మొత్తం కూడా తలకు సంబంధించి అండి సిటీ స్కానింగ్లు ఇవి అయితే సిటీ స్కానింగ్ తీసామండి. బ్రెయిన్ మీకు రిపోర్ట్లు కూడా చూపిస్తాను. ఎందుకు తీసామంటే ఇక్కడ హెడ్ ఇంజూరీ అయిందండి. ఇక్కడ హెడ్ ఇంజూరీ అయ్యి ఇదంతా వాసిపోయి ఆ రోజున ముక్కంట బ్లడ్ కారిందండి. దారంట వెళ్ళే వాళ్ళైతే చూసి మా నాన్నలో ఉన్న నెంబర్లు చూసి నాకు, మా బావగారికి, మా నాన్నగారు పనిచేసే ఓనర్లకి అందరికీ చెప్పారు. అంబులెన్స్ కూడా వాళ్ళే ఫోన్ చేశారండి. వాళ్ళకైతే ఈ వీడియో చూస్తున్నట్టయితే చాలా thanks అయితే చెప్తున్నానండి వీడియో ద్వారా. ఆ పేరు గట్రా కూడా తెలియదు, ఆ నెంబర్ అయితే ఉంది. ఆ నెంబర్ అయితే నేను చూసి మిమ్మల్ని పర్సనల్గా వచ్చి అయితే మీకైతే thanks చెప్తానండి. హాస్పిటల్ నుండి మేమైతే నిన్న నైటే వచ్చామండి. నిన్న నైట్ వచ్చి నిన్నైతే హిప్ జాయింట్ కూడా అయితే కొంచెం డ్యామేజ్ అయిందండి.
ఇది.
బాడీకి సంబంధించిన మొత్తం స్కానింగ్లు అన్నీ కూడా అయితే తీయించామండి. ఇదైతే వెన్నుపూస అండి. ఇది మీకైతే కనపడుతుంది అనుకుంటున్నా, క్లారిటీగా కనపడుతున్నాయా? ఇదండి. ఇవన్నీ అయితే ఎందుకు చూపిస్తున్నానంటే జీవితం అయితే ఎప్పుడు కూడా సాఫీగా అయితే ఉండదు ఫ్రెండ్స్. మనం అయితే సాఫీగా ఉందని అనుకున్న టైంలోనే ఎక్కువగా అయితే దెబ్బతింటాం. ఒక మనిషి ఎన్ని విధాలుగా బాధపడకూడదో అన్ని విధాలుగా మా కుటుంబంలో మేమైతే ఇప్పుడు వరకు అయితే బాధపడ్డాం. ఒక హాస్పిటల్ విషయాలు అయితే కానీ, ఒక వేరు వేరు విషయాలు అయితే ఏ విషయాలు అయినా సరే మేమైతే చాలా దెబ్బలు అయితే తినున్నాం. అయినప్పటికీ కూడా దేవుడు మాకు చేసిన సహాయం అందు మేమైతే తట్టుకుని నిలబడగలుగుతున్నాం. ఇటు తీసుకురా, క్లోజ్ తీసుకురా. ఇవి అయితే బ్రెయిన్కి సంబంధించిన ఫ్రెండ్స్. ఆ రోజు పడిపోయినమ్మటైతే తీయించాం మేము. పేరు వచ్చేసి కొడారి వీర్రాజు. ఇదిగోండి 1వ తారీఖు 6వ నెల 2025న పడిపోయారు. ఇదైతే సిటీ బ్రెయిన్ ఫ్రెండ్స్. ఇది అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇదిగోండి సబ్స్ట్రైట్లు, ఇదిగోండి సూపర్ హెమోరోజన్ అండి, లెఫ్ట్ హై పీరియడ్ రీజన్ అండి. ఈ కొంచెం అయితే ఇబ్బందిగా ఉంది, బ్లడ్ నుండి ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతుందని అయితే ఇందులో అయితే ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇవి వచ్చేసి ఇదిగోండి ఈ spine and lateral view ల్యాబోస్క్రోల్, ఇది అయితే ఎక్స్రే రిపోర్ట్ ఫ్రెండ్స్. ఇవి ఇదిగోండి అర్థమవుతాను. Lumbar spondylosis with degenerative disc disease అండి. Suggest MRI LS spin of clinical indicated. అంటే ఎంఆర్ఐ అవి కూడా తీయించామండి, అవి కూడా ఉన్నాయి. ఏంటంటే కొంచెం హిప్ దగ్గర జాయింట్ ఇబ్బంది అని చూపిస్తున్నారండి. ఇదిగోండి ఇదైతే మొత్తం ఏ అయితే తీవాలో మొత్తం బాడీకి సంబంధించి ఇదిగోండి బోత్ హిప్ జాయింట్ ఇది వ్యూ అండి. ఇవన్నీ తీపిచ్చాం. Disposal fracture of a public removes of left side. మీకైతే అర్థమవుతుంది అనుకున్నాను. అంటే ఏం కాదండి, హిప్ దగ్గర జాయింట్ అయితే ఫ్రాక్చర్ అయ్యింది, దానివల్ల అయితే రెస్ట్ అయితే తీసుకోవాలని చెప్పారండి. ఓవరాల్గా 3 మంత్స్ అయితే చెప్పారు. ఇప్పుడు 15 రోజులు అయింది, ఇప్పుడైతే బెటర్ అండి. ఇంక ఇవన్నీ అయ్యానండి సంబంధించిన రిపోర్ట్స్ అండి.
ఇంకా ఈ వచ్చి ఇక్కడ ఈ ముక్కుకు సంబంధించి ఇది కూడా సిటీ స్కాన్ పెట్టాం ఫ్రెండ్స్, బ్రెయిన్ పెట్టాము, మొత్తం బాడీ అంతా సిటీ స్కాన్ చేయించాం. మాకు జరిగిన వైద్యం అంతా కూడా ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి సజెస్ట్ చేశారు న్యూరో సార్కి. అక్కడ ఆయన అడ్మిట్ చేసుకున్నారు. ఆరోగ్యశ్రీలో మొత్తం వైద్యం అంతా అయితే జరిపారండి మా నాన్నగారికి. తర్వాత కొన్ని మన ప్రైవేట్గా కొన్ని దొరకని మందులు అయితే బయటకు అయితే రాశారండి. ఈ 15 రోజులు మేము అక్కడ చేసినప్పుడు నేను అబ్జర్వ్ చేసింది కట్ర కూడా మీకు ముందు ముందు వీడియోలు అయితే నేనైతే కంపల్సరీగా అయితే పెడతా ఫ్రెండ్స్. కూర్చో, మొహం తుడుచుకున్నాను. ఇడ్లీయా పూరియా? సరిపోతుందా? అదొకటి అదొకటి.
ఒకదాని తర్వాత ఒకటి 10 నిమిషాలు గ్యాప్ ఇవ్వాలి. మిగిలిన తర్వాత ఇది వేసాగా పొద్దున్నే.
వేసా.
నిమోటిస్. ఇది తలకు సంబంధించింది. ఇదేమో తలపోటుకి. ఇదేమో తల తగిలింది కదా, ఫిట్స్ గట్రా వస్తుందేమో అని దానికి. ఆయ్? మధ్యాహ్నం ఏమో కాళ్ళకి సంబంధించి. ఆయ్?
లోపల పెట్టారు.
కింద
ఏది?